డిఎస్సి ఎవరైతే ప్రిపేర్ అవుతా ఉన్నారో వారందరికీ కూడా ఎస్జిటి అభ్యర్థులకు, అంటే ఎస్జిటిలోని ఏదైతే ఆరు వేల ఐదు వందల తొంభై తొమ్మిది పోస్టులు ఉన్నాయో ఎస్జిటి అభ్యర్థులకు మాక్ టెస్టులు పెట్టడానికి నా సొంత ఖర్చులతోటి నేను ఈ రోజు ముందుకు రావడం జరిగిందని మీ ద్వారా వారందరికీ తెలియజేస్తా ఉన్నా. మరలా చెప్తా ఉన్నా, ఇది ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కాదు. నేను స్వతహాగా ప్రెస్ మీట్ పెడితే తప్పకుండా నా పక్కన నా నాయకులు అందరూ ఉంటారు, నా సీనియర్ నాయకులు, యువత. కానీ ఈ రోజు నేను ఒక్కడనే కూర్చున్నాను. ఈ పది నెలల్లో నేను ఎప్పుడు కూడా ఒక్కడిని కూర్చొని ప్రెస్ మీట్ పెట్టిన దాఖలా లేవు. ఎందుకు పెట్టానంటే ఇది రాజకీయం చేయాలన్న ఆలోచన నాకు లేదు. ఈ మాక్ టెస్ట్ ఏదైతే పెడతా ఉన్నానో నాకు ఓటు వేసిన వాళ్ళు ఉండొచ్చు, వేయని వాళ్ళు ఉండొచ్చు, కూటమికి ఓటు వెయ్యని వాళ్ళు కూడా ఉండొచ్చు. ఎవరైనా సరే ఈ యొక్క మాక్ టెస్ట్ ఒక అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలనే ఈ రోజు నేను ఈ ప్రెస్ మీట్ పెడతా ఉన్నాను. అలాగే ఈ యొక్క క్వశ్చన్ పేపర్స్ కూడా, ఈ మాక్ టెస్ట్ పేపర్స్ కూడా రిటైర్డ్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ తోటి ప్రిపేర్ చేయించడం జరిగింది. మొత్తం కూడా నా సొంత ఖర్చులతోటి, నా సొంత నిధులతోటి మాక్ టెస్ట్ ప్రిపేర్ చేయడంతో పాటు, మాక్ టెస్ట్ ప్రిపరేషన్ తో పాటు ఈ యొక్క రిటైర్డ్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ తో క్వశ్చన్ పేపర్స్ ప్రిపేర్ చేయడం కూడా నా సొంత ఖర్చులతోటే చేశాను. రేపు ఎగ్జామ్ కి అటెండ్ అయ్యే వాళ్ళు ఎవరు కూడా ఒక సింగిల్ ఎన్పి అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. సరే, మాక్ టెస్ట్ ఆలోచన ఎందుకు మీరు ముందుకు వచ్చారు అని కూడా అనొచ్చు. ఈరోజు డిఎస్సి అభ్యర్థులు చూడండి, ఇక్కడ పెట్టడానికి కూడా ప్రెస్ మీట్ కారణం ఉంది. ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే ఇక్కడ